వరంగల్ హనుమకొండ నడిబొడ్డున మూడోసారి పెద్ద ఎత్తున జరుపుకోవడానికి మా గొల్ల కుర్మలందరూ కలిసి ఇవాళ ఆటపాటలతో 16వ తారీఖు నాడు కాళోజీ కళాక్షేత్రంలో గొప్పగా జరుపుకోవడానికి నిర్ణయం జరిగింది. ఇది కాస్త మీ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలవాలి. ఇవాళ మీరందరికీ తెలుసు, శ్రీకృష్ణ వందే జగద్గురు అని ప్రపంచం మొత్తం ఇవాళ భగవద్గీతను అనుసరిస్తూ ఇవాళ ఒక భారతదేశమే కాదు, ఇవాళ Gita festivals America, Canada, London, Mauritius, శ్రీలంకలో కూడా 3 రోజుల పాటు జరుపుకుంటున్నారు గీతా ఫెస్టివల్స్. అంటే ఇవాళ గీత అనేది ప్రపంచానికే ఒక బైబుల్ లాగా అయిపోయింది. ఇవాళ క్రిస్టియన్ మతంలో ఉన్నా కానీ, ముస్లిం మతంలో ఉన్నా కానీ ఇవాళ ప్రతి ఒక్కరూ ఇవాళ కృష్ణుని అనుసరించి ఆ గీత బోధనలు అనుసరించి సమాజం ముందడికి వెళ్తున్న తరుణంలో ఇదొక బిజినెస్ పీపుల్ దీన్ని ఫాలో అవుతున్నారు, పొలిటీషియన్స్ ఇవాళ గీతను ఫాలో అవుతున్నారు, సామాన్య ప్రజలందరూ ఇవాళ గీతను ఫాలో అయ్యే రోజుల ఇవాళ గీత ప్రచారానికి ఇస్కాన్ లాంటి ఇట్లా చాలా వ్యవస్థలు కృష్ణుని గీత బోధనను ప్రజలకందరికీ అందించే విధంగా గొప్పగా ప్రచారాలు జరుగుతున్న రోజుల్లో మేము శ్రీకృష్ణుని అసలు వారసులం, యదువంశీయులం కాబట్టి గొల్ల కుర్మలు ఎవరు ఇక్కడ అంటే దాదాపు మహాభారత్ పుట్టిన కాంచెలి 3000 నుంచి 5000 సంవత్సరం కేలి యాదవులు. మా కులదైవం ఎవరు, మా వంశీయుడు ఎవరు అంటే శ్రీకృష్ణుడు, బలరాముడు అని చెప్పుకుంటాం గొప్పగా. సో అసలైన వారసులు ఇవాళ పెద్ద ఎత్తున దక్షిణ భారతదేశంలో హనుమకొండ జిల్లాలో పెద్దగా జరుపుకోవడానికి ఒకటి మన సంస్కృతి, గొల్ల కుర్మల సంస్కృతి తెలియజేయడానికి మీరందరం చూస్తున్నాం. ఇప్పుడు అంతా వెస్ట్రన్ కల్చర్ అంతా డామినేట్ చేస్తాను ఇక్కడ. వెస్ట్రన్ కల్చర్ కాకుండా మన చరిత్రను ఇవాళ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశాలన్నిట్లో రాజ్యాలన్నిట్లో పాలించింది యాదవ రాజులు ఉన్నారు. వాళ్ళ చరిత్ర రాబోయే తరానికి తెలియజేసేటట్టు గీత బోధనలే కాకుండా మనం చేసిన పనులు ఇవాళ రిచెస్ట్ టెంపుల్ అనుకునే అనంత పద్మస్వామి టెంపుల్ కూడా కట్టింది యాదవరాజు. మనందరికీ తెలుసు, ఇవాళ తిరుపతిని కట్టింది మొదట దర్శనం చేసుకునేది కూడా గొల్లలే అని మీ అందరికీ తెలుసు. ఇటు చూస్తే మన పక్కన హైదరాబాద్ గోల్కొండ కూడా కట్టింది కూడా గొల్లరాజులు అని చాలా పేరున్నది. కానీ దీంతో పాటు మన సంస్కృతి, మన కలయిక చాలా అవసరం. ఇప్పుడున్న మోడ్రన్ వరల్డ్లో అన్నీ మైక్రో ఫ్యామిలీస్ అవుతున్నాయి, చిన్న చిన్న ఫ్యామిలీస్ అయిపోతున్నాయి, సంబంధాలన్నీ బాండింగ్స్ అన్నీ తెగిపోతున్న రోజుల్లో, ఎందుకంటే చరిత్ర తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇవాళ చరిత్ర తెలిస్తేనే చరిత్ర రాయగలుగుతాం. మన పిల్లలు రాబోయే తరం కూడా ఒక మంచి దారిలో నడవాలి అనుకుంటే మన గొప్పతనం, మన సంస్కృతి మన పిల్లలకు తెలియాలి. ఎందుకంటే ఇవాళ ఏ ఫోన్ చూసినా అన్నీ వెస్టర్నే అవపడుతున్నాయి. ఇలా యూట్యూబ్ ఓపెన్ చేసినా ఏది ఓపెన్ చేసినా మన పిల్లలకంతా డామినేషన్ అంతా అటు వెస్ట్రన్ కల్చరే డామినేషన్ అవుతారు. కానీ భారతదేశంకున్న కల్చరు, మనకున్న చరిత్ర మనం మర్చిపోయి ఇవాళ అమెరికా గురించి హిస్టరీ చెప్పమంటే పొట్టేగాళ్ళు టకా టకా చెప్పేటట్టున్నారు. అదే కాకుండా ఇవాళ మ్యాథమెటిక్స్ గురించి చెప్తారు, ఫిజిక్స్ చెప్తారు, కెమిస్ట్రీ చెప్తారు, బాటనీ, జువాలజీ చెప్తారు. కానీ హిస్టరీ చెప్పమంటే ఎవరు చెప్పరు. ఎందుకంటే ఇవాళ హిస్టరీలో జాయిన్ అవ్వడానికి ఎవరు ఇష్టపడతలేరు. మన చరిత్ర తెలుసుకోవడానికి భారతీయులు ఇష్టపడతలేరు. ఆ చరిత్రను తెలియజేయడానికి ముందు వరుసల గొల్ల కుర్మలు ఉండడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి కులానికి ఒక చరిత్ర ఉండదు, కానీ అవన్నింటినీ తెలుసుకునే బాధ్యత మనకున్నది.